మోడీ ఏమో మాట్లాడి నిన్న, యువతకు ఉపాధి కల్పించే బడ్జెట్ ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఏమైనాయి? అన్ని వర్గాలకు ప్రయోజనం కల్పించేలా బడ్జెట్ ఉన్నది. ఎవరికి ప్రయోజనం? నీ ప్రభుత్వాన్ని కాపాడేటోళ్లకు, నీ ప్రభుత్వానికి ప్రయోజనం కల్పించేట లెక్క ఉంది. అభివృద్ధి చెందిన భారత్కు ఇది పునాది వేస్తుంది. ఎక్కడ పునాది వేస్తుంది? మీ భారతీయ జనతా పార్టీకి పునాది వేస్తుంది. ఉద్యోగ కల్పన, స్వయం ఉపాధికి ప్రాధాన్యత ఇచ్చాం. అవునవును ఇచ్చిర్రు. చంద్రబాబుకు సంబంధించిన వాళ్లకు కేబినెట్లో ఇచ్చిళ్ళు, బీహార్కు సంబంధించిన వాళ్ళకి ఇచ్చిళ్ళు, మీ పార్టీకి సంబంధించిన వారికి పదవులు ఇచ్చి నోళ్ళు మూపిచ్చిళ్ళు. మా తెలంగాణలో కిషన్ రెడ్డి, బండి సంజయ్ పరిస్థితి అదే. మాట వచ్చి మాట్లాడలేని మూగబైర్రి రోజు. ఎంప్లాయ్మెంట్ లింక్డ్ స్కీమ్ ద్వారా కొత్త ఉద్యోగాల కల్పన చేపడతాం. అవును, భారతీయ జనతా పార్టీకి ఎవడెవడైతే సపోర్ట్ చేస్తాడో, ఎవడెవడైతే భజన చేస్తాడో వాళ్ళకి చేస్తారు. మీరు కొత్త ఉద్యోగాలకు తొలి జీతం కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. మీ ఎంపీలకి ఇక మీ కేంద్ర మంత్రులకు ఇచ్చుకోరు ఇక. కోటి మందికి ఇంటర్న్షిప్ అవకాశం కల్పిస్తున్నాం. ఇంటర్న్షిప్ ద్వారా గ్రామీణులకు పెద్ద కంపెనీలలో పనిచేసే అవకాశం ఉంటుంది. బడ్జెట్లో నైపుణ్యానికి వృద్ధికి పెద్దపీట వేశాం. ఇది యువతకు ఉపాధి కల్పించే బడ్జెట్. ప్రధాని నరేంద్ర మోడీ. రాహుల్ గాంధీ ఏమన్నాడు తెలుసా? కుర్చీ బచావో బడ్జెట్, ఇది కుర్చీని కాపాడుకునే ఆ బడ్జెట్. ఇది వాస్తవం, ఇది 100కు 1000% నిజం. ఇది నిజమైన మాట. రాహుల్ గాంధీ యొక్క విషయంలో నిన్ను ఘోరంగా అప్రిషియేట్ చేస్తున్నా. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, కుర్చీ బచావో బడ్జెట్, ఇది కుర్చీని కాపాడుకునే బడ్జెట్. ఎస్, వాస్తవం ఇది. రాహుల్ గాంధీ మాట్లాడిన దాంట్లో తప్పే లేదు. ప్రధాని నరేంద్ర మోడీ తన కుర్చీని కాపాడుకోవడానికి ఉన్న బడ్జెట్ ఇది. ఇది వాస్తవం. ఇది కుర్చీని కాపాడుకునే బడ్జెట్. ఇతర రాష్ట్రాల ప్రయోజనాలను పక్కన పెట్టి మిత్రపక్షాలను ప్రసన్నం చేసుకునేందుకు వారికి ఎక్కువ ప్రయోజనాలు కల్పించారు. ఆవాహయామి ఆవాహయామి మిత్రపక్షాలు ఆవాహయామి అన్నట్టుగా ఉన్నది నీ బడ్జెట్. ఇది వాస్తవం. సామాన్య ప్రజలకు ఎలాంటి ఉపశమనం ఇవ్వలేదు. అసలు సామాన్యుడికి దేనికి అక్కడికి రాదు ఈ బడ్జెట్. పోయి చదువురి. 80 పేజీల బడ్జెట్ 48 కోట్లకు సంబంధించిన 22,00,522 పద్దుకు సంబంధించి లక్షల కోట్ల బడ్జెట్ నేను 80 పేజీల నిర్మలా సీతారామన్ బడ్జెట్ను వింటా ఉంటే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలను అవమానపరిచింది. నా తెలంగాణ రాష్ట్రాలను దిక్కు దివానా లేకుండా అనాథం చేసింది భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ. వీళ్ళేం తక్కువదేంలే, ఇద్దరు నీకెంత ఓయమ్మా అంటే నాకెంత ఓయమ్మా, సౌతాపోరు ఉన్నట్టున్నది వీళ్ళది. ఇది కాంగ్రెస్ మేనిఫెస్టో మునుపటి బడ్జెట్ నుంచి కాపీ పేస్ట్ చేశారు అంటూ రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేత హోదాలో చెప్పిన పరిస్థితి. ఇక దాంతో పాటుగా ధరలు పెరిగినవి.
ప్లాస్టిక్ వస్తువులకు పెరిగినది, సిగరెట్లకు పెరిగినాయి, ప్లాటినం వస్తువులకు పెరిగింది, కంపౌండర్ రబ్బర్కు, కాపర్ స్క్రాప్కు, దిగుమతి చేసుకున్న టెలికాం ఆధారిత పరికరాలకు ధరలు పెరిగినాయి. మరి ధరలు దేనికి తగ్గినాయి? బంగారానికి తగ్గింది, వెండికి తగ్గింది, వజ్రాల ఆభరణాలు, ఎలక్ట్రిక్ వాహనాలు, లిథియం బ్యాటరీలు, సోలార్ ప్యానెళ్ళు, మొబైల్ ఫోన్లు, ఛార్జర్లు, క్యాన్సర్ మెడిసిన్కు.